మనందరి అభిమాన నాయకులు వస్తున్నారు. అందరూ సైలెంట్ గా ఉండండి అమ్మా. ఒక ఐదు నిమిషాలు సైలెంట్ గా ఉండండి, వచ్చేస్తున్నారు. తల్లి.
వసి వసి next Vasi next Benny next Benny Benny next Anjanna Anjanna next next Prasad అన్న.
Prasad అన్న. నెక్స్ట్ శ్యామన్న. ప్రసాద్ అన్న. నెక్స్ట్ శ్యామన్న. శ్యామన్న. Next Srinu. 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 Srinu.
Krishna, Sandy, Raju.
Hello, వారి యొక్క
Anil. Next Latha. Latha. Next Bhaskar.
జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీ గంటా ప్రసాదరావు గారిని మాట్లాడాల్సిందని కోరుతున్నాం.
టాయిలెట్ లీడర్ ఆలాని గారి నాయకత్వం, పాండిపల్లి ఆలాని గారి, ఆలాని గారి నాయకత్వం, టైగర్ ఆలాని గారి నాయకత్వం.
రాజు గారి నాయకత్వం.
జాయినింగ్ జరగడం అనేది చాలా సంతోషకరం. భారీ ఎత్తున అశోక్ ఆధ్వర్యంలో ఈరోజు మన వైసీపీ పార్టీలో జాయిన్ అవుతున్న ప్రతి కార్యకర్త గుర్తించండి.
మన నాని గారి పాలనలో ఏలూరు ఎంత ప్రశాంతంగా ఉందో మునుముందు కూడా ఈ ఏలూరుని ఆళ్ల నాని గారిని ఏలూరు పర్మనెంట్ ఎమ్మెల్యే చేయాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అశోక్కి ఈరోజు జాయిన్ వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి ఆళ్ళ నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాని గారి నాయకత్వం. ఇప్పుడు మన మన ప్రీతమ
మిమ్మల్ని అందరినీ గత గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకున్నాను, మీతో మాట్లాడాను, మిమ్మల్ని చూశాను. అందరి పక్షాన, మీ అందరి పక్షాన, మీ అందరి కోసం ఆయన దుష్ట శక్తులతో చేసినటువంటి పోరాటంలో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేము ఉంటాము, మా ఆశీర్వాదాలు మీ ద్వారా ఆయనకు అందచేయండి, ఆయన చేస్తున్నటువంటి పథకాలు కానీ మంచి కార్యక్రమాలు కానీ అన్ని మళ్ళీ మళ్ళీ ఆయన మా ఆశీస్సులతో ముఖ్యమంత్రి అవుతాడు. అయిన వెంటనే అవన్నీ తిరిగి కొనసాగించండి. ఆ వాలంటీర్ల వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు వస్తే వాలంటీర్ల వ్యవస్థ రద్దు చేస్తాడు, సచివాలయ వ్యవస్థ రద్దు చేస్తాడు, ఇవన్నీ పథకాలు రద్దు చేస్తాడు. మేము చంద్రబాబు నాయుడు చెప్పే మోసపూరితమైనటువంటి మాటలు నమ్మం. మేమందరం జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తాము, మీ ద్వారా మేము ఆయన అక్కడికి వెళ్ళ జగన్మోహన్ రెడ్డి గారికి మా ఆశీస్సులు అందజేయండి అంటూ ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఈ సమయంలో అంటే ఈ సమయంలోనే ఎందుకు ప్రత్యేకంగా చెప్తా ఉన్నానంటే అమ్మా, ఇటువంటి సమయంలో మీ అందరికీ నాకు తెలుసు ఇళ్లల్లో ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ఇళ్లల్లో వచ్చి ఉన్నటువంటి పిల్లలకు వండి పెట్టేటువంటి కార్యక్రమం, కుటుంబ పెద్దలకు వచ్చిన ఎంతో కష్టపడి పెద్దలందరూ కుటుంబ పెద్దలు ఇంటికి వచ్చేటువంటి సమయం, ఇటువంటి సమయంలో కూడా ఇంత పెద్ద ఎత్తున మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి మేమున్నామంటూ తెలియజేయాల్సినటువంటి సమయం ఇదని మీరందరూ కూడా ఈ విధంగా ముందుకు వచ్చి ఈ విధంగా మీ ఆశీర్వాదాలు అందజేస్తున్నందుకు నా హృదయపూర్వకంగా మీకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా ఈ సందర్భంలో. ఎందుకంటే ఇది చాలా కీలకమైనటువంటి సమయం. రానున్నటువంటి ఎన్నికల్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడును చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలన్న ఏకైక లక్ష్యంతో కేవలం వ్యక్తిగతమైనటువంటి కక్షలతో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఆయన గద్దె దించాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయాలి అన్న ఏకైక లక్ష్యంతో రాజకీయ పార్టీని సైతం స్థాపించి రోడ్డెక్కి ఎంత దారుణంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా తిడుతూ మాట్లాడుతూ ఉన్నాడో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా బీజేపీ కానీ, జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఎన్ని దుష్ట శక్తులు ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిపై పోరాటం చేస్తూ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో ఒకటే చెప్తా ఉన్నాడు, నేను మంచి పనులు చేశాను, నేను మంచి పనులు చేశానని ప్రజలకు అనిపిస్తే వారు నాకు ఓట్లు వేస్తారు. ప్రజలకు కూడా నేను చెప్తా ఉన్నాను, ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లోనూ నేను మంచి చేశానంటేనే నాకు ఓటు వేయండి, లేకపోతే నాకు మిమ్మల్ని ఓటు అడిగే హక్కు లేదు, నా వల్ల మీకు మంచి జరగకపోతే మీరు నాకు ఓట్లు వేయొద్దని చెప్పగలిగినటువంటి రాజకీయ నాయకుడు ఈ భారతదేశ రాజకీయాల్లో ఎవరు ఉన్నారు అంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆ విధంగా ఆశీస్సులు నాకున్నాయి. లక్షలాది మంది ఇటువంటి యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బలం నాకుంది. నేను ఈ దుష్ట శక్తులపై ప్రజల పక్షాన, పేద ప్రజల పక్షాన ఒంటరి పోరాటం చేస్తాను, నాకు ఎవరి మద్దతు అక్కర్లేదు, నేను నమ్మిన నా ప్రజలు నా వెంట ఉన్నారు అని ఏ విధంగా ఎంత కష్టపడుతూ ఒకవైపు నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలం పగలు రాత్రుళ్ళు చంద్రబాబు నాయుడు ఎన్ని కుట్రలు చేసినా పథకాలు అమలు చేయకుండా పథకాలు అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు పేద ప్రజల కోసం అహోరాత్రులు ఆయన శ్రమించాడు. ఈ నెల రోజులుగా ఆయన రాష్ట్రమంతా కలయి తిరుగుతూ ఉన్నాడు. కలయి తిరుగుతూ ప్రజల వద్దకు వస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని ప్రతి ఒక్క ప్రాంతానికి వెళ్తూ మీ అందరి సమక్షంలోకి వస్తా ఉన్నటువంటి కీలకమైనటువంటి తరుణంలో మేమున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే మా కుటుంబాలకి మంచి జరుగుతూ ఉంది. మేము ఎవరి మాటలు నమ్మము, చంద్రబాబు నాయుడు మాట కానీ ఇతర చిన్న చిన్న రాజకీయ పార్టీల నాయకుల మాటలు కానీ మేము నమ్మము. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా కుటుంబాలకి మంచి జరిగింది అని మీరందరూ కూడా ఎంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఇక్కడికి రావటం తప్పకుండా ఈ రోజు వచ్చి మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలకు ఎప్పుడు నేను గుర్తు పెట్టుకుంటాను, నేను నా మనసులో పెట్టుకుంటానని మీ అందరికీ కూడా మనవి చేస్తామా. ఈ నెల రోజుల సమయంలో మీరందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సినటువంటి అవసరాన్ని గురించి నేను మీకు మనవి చేస్తూ ఉన్నా. ఎక్కడో బయటకు వచ్చి మీరు ఎక్కడా కూడా ఏ విధంగానూ జగన్మోహన్ మీ ప్రాంతాల్లో మీ వార్డుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి రోజు ఉన్నటువంటి సమయంలో ఇతర మన అశోక్ లాంటి నాయకు నాయకత్వంలో మన రిషి గారు, కార్పొరేటర్ గారు, మన వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరితో పాటు ఒక్క మాటలు అబద్ధపు వాగ్దానాలు చేస్తూ ప్రజల్ని మోసపుచ్చి ఓట్లు దండుకునే కార్యక్రమానికి మళ్ళీ మొదలుపెట్టాడు. ఆయన శ్రీకారం చుట్టాడు. చంద్రబాబు నాయుడు వాళ్ళలో పడకూడదు అని మీరందరూ కూడా అమాయకులైనటువంటి ప్రజలకు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వారు మళ్ళీ నెల రోజుల సమయం, నాలుగు సంవత్సరాల పదకొండు నెలలుగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ఆయన ఇచ్చినటువంటి సహకారంతో మనమందరం కూడా ముందుకు వెళ్తూ ఉన్నాం. కానీ నేను మీకు విజ్ఞప్తి చేసేది, ఈ విరామం అంతా కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తారు, మేము అభివృద్ధి ఆగిపోయింది, లేకపోతే ఆ పథకాలు ఆగిపోయినాయి, అది రావట్లేదు. కానీ అమ్మా, ఎన్నికలు ప్రారంభమైన తర్వాత మనం ఒక్క నెల రోజులు ఇది విరామం మాత్రమే. మళ్ళీ నెల రోజుల తర్వాత మేము అధికారులతో మాట్లాడే అవకాశం ఉండదు, ఆ పనులకు సంబంధించి మేము వచ్చి చేసే అవకాశం ఉండదు. నెల రోజుల తర్వాత మళ్ళీ మన ఆగిపోయినటువంటి అభివృద్ధి అంతా కూడా ఇంకా పెద్ద ఎత్తున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మన ప్రాంతాల్లోనూ మన కుటుంబాల్లోనూ కూడా ఈ నెల రోజుల పాటు ఆగినటువంటి అభివృద్ధిని మళ్ళీ పెద్ద ఎత్తున కొనసాగించేటువంటి కార్యక్రమాన్ని నేను ఆ పథకాలన్నింటినీ కూడా పథకాలు అవినీతి అని నేను ఎందుకు ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నానంటే గతం మీకు తెలుసు. పెన్షన్ కావాలంటే జన్మభూమి పెన్షన్ లో సగం ఆ జన్మభూమి కమిటీ తీసుకునేవారు, మిగిలినటువంటి సగం ఆ వృద్ధురాలకు వచ్చేది. ఇటువంటి అవినీతి ఎక్కడా లేకుండా తెల్లవారుజామున ఒకటో తారీఖున తిన్నగా తలుపు కొట్టి ఆ వాలంటీర్ పెన్షన్ తీసుకుని మీ ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఉంది. ఎక్కడా కూడా మీరు ఎక్కడా ఏ అధికారుల చుట్టూ ఏ పథకం రాకపోయినా మీ ఇంటి మధ్య మనం చేస్తూ నా హృదయపూర్వకంగా అశోక్ కూడా నేను అభినందిస్తూ ఉన్నా. ఈరోజు గంటా ప్రసాద్ గారు మన జిల్లా పరిషత్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరి మన అశోక్ యువకుడు ఈరోజు ఏ విధంగా పెద్ద పెద్ద ఎత్తున ఏ విధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి మంచి పనులు ఆయనతో పాటు నేను కూడా అండగా ఉంటాను, నేను కూడా కష్టపడతాను. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మా పేద ప్రజల కోసం, మా ప్రాంత అభివృద్ధి కోసం ఆయన ముఖ్యమంత్రిని చేసే కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి అవుతానని ఈ రోజు ముందుకు వచ్చినటువంటి అశోక్ మరి నేను కూడా నా హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా నేను కూడా అశోక్ వెన్నంటి ఉంటాను, నా సహకారం పూర్తిగా అందజేస్తాను. నువ్వు కూడా నీ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకు అండగా ఉండమని అశోక్ కూడా నేను తెలియజేస్తూ మరి మీ అందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున పనులు మానుకొని తరలి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి మా హృదయపూర్వకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ త్వరలో నేను మొదలుపెట్టిపోయేటువంటి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో తిరిగి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటాను, మీతో మాట్లాడతాను అని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాను. ఇది టెన్త్ అయిపోయిందా? Very good. ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకుంటున్నావు? ఇంకా డిసైడ్ అవ్వలేదు. బాగా చదువుకో.
టైం
మీ సిస్టమ్ మేనేజర్ ఇప్పుడు మీ సిస్టమ్ మేనేజర్ ఇప్పుడు అడిగాను సార్, నేను పదివేలు ఇచ్చాను. సరే సార్.
టైం అది
నేను
అవునవునవును, All the best, all the best. అవునవునవును, ఆ రోజు అవును.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.